నమస్తే, నేను మీ సామ తిరుమలరెడ్డి, హయత్ నగర్ మాజీ corporator, T R S party working president K T R గారు, మరి సీనియర్ నాయకులు హరీష్ రావు గారు, మరి ఎల్బీనగర్ ముద్దుబిడ్డ గౌరవ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు జిహెచ్ఎంసీ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కానీ కార్యకర్తలు సిద్ధంగా ఉండే ఉద్దేశంతో టోటల్గా గ్రౌండ్లో మొత్తం కాలనీ సంక్షేమ సంఘాలు, మరి అదేవిధంగా పాత గ్రామంలో మరి బంజారా కాలనీ, రంగనాయకుల గుట్ట, హయత్ నగర్ డివిజన్లో ఉన్న అన్ని సంక్షేమ సంఘాల ఫోన్ నెంబర్లు, గతంలో ఉన్న కమిటీలు, మరి యాక్టివ్ పొలిటీషియన్స్, సీనియర్ సిటిజను, మహిళా సంఘాలు, అదేవిధంగా అందరి ఫోన్ నెంబర్ తీసుకొని వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయమని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి గతంలో బూతులలో కూర్చున్న వాళ్ళు మీ అందరికీ ప్రతి ఒక్కరు పరిచయం ఉంటుంది కాబట్టి వెంటనే ఆ పని తీసుకొచ్చి చేయాలని చెప్పి కోరుతున్నా. ముఖ్యంగా హయత్ నగర్ డివిజన్ల కాలనీల పేర్లు మనకు హయత్ నగర్ డివిజను వెస్టుంగా పద్మ ఉషోదయ కాలనీ నుంచి డైరెక్ట్ గవర్నమెంట్ స్కూల్కు అద్దయిపోతుంది. నార్త్కి వచ్చేసి నేషనల్ హైవే, వెస్ట్కి వచ్చేసి పెద్దంబర్పేట విలేజ్ బౌండరీ, సౌత్కి వచ్చేసి మునుగనూరు బౌండరీ, ఇక్కడ వచ్చేసి ఇంజాపూర్ బౌండరీ ఉన్నది. కాబట్టి ఇలా మధ్యలో ఉన్న కాలనీలు సుమారు యాభై నాలుగు కాలనీలు, రెండు పెద్ద స్లమ్లు హయత్ నగర్ గ్రామంలో. హయత్ నగర్ గ్రామంలో వచ్చేసి బ్లాక్ నెంబర్ ఒకటి, బ్లాక్ నెంబర్ రెండుల సగము, బ్లాక్ నెంబర్ పూర్తి మూడు పూర్తిగా, నాలుగుల సగము, అదేవిధంగా ఐదు ఐదు బ్లాకు పూర్తిగా, ఆరో బ్లాకు పూర్తిగా, ఏడో బ్లాకు సగం ఉన్నాయి. ఇక మిగతా విధంగా అదేవిధంగా మరి Shantivanam, Ushodaya colony, Ayyappa colony, Netaji colony, Sai colony phase one, Sai colony phase two, మరి Siddhartha colony, Shivashakti Nagar, Tirumala colony, Kattamaisamma colony, Yashoda enclave, Shirdi Nagar, Sai Suryanagar, R T C Mazdoor colony, Madhura Nagar, Savitribai Phule colony, Sai Madhav enclave, Gayatri Nagar, మరి అదేవిధంగా విద్యానగర్, మైత్రి కన్నయ్య, మైత్రి విహార్, మైత్రి మధుర, రాజశ్రీ ఎన్క్లేవ్, రాజరాజేశ్వరి ఎన్క్లేవ్, మరి అదేవిధంగా మీ బ్లూసమ్ సిటీ, బ్లూసమ్ బ్లూసమ్ సిటీ, దుర్గానగర్, గచ్చిపుల్లయ్య కాలనీ, గరుడానగర్, ఇంకా కొత్తగా ఎన్ని కాలనీలు ఉన్నా మర్చిపోయిన కాలనీలు ఏమున్నా కానీ అన్ని టేకప్ చేయాలి. Banjara colony, Ranganayakula Gutta, Sitarampuram phase one, Sitarampuram phase two, Midani colony, defence colony, మరి అదేవిధంగా చిత్రనగర్, శిల్పి ఎన్క్లేవ్, బీజేఆర్ కాలనీ, భగత్ సింగ్ కాలనీ, పెద్దమ్మగుడి కాలనీ, ఈ అన్ని కాలనీలు, సాయి సూర్యతేజ కాలనీ, ఇన్ని కాలనీలు ఉన్నాయి. ఇన్ని కాలనీలలో ఉన్న సంక్షేమ సంఘాలు వాళ్ళ యాక్టివ్ నెంబర్స్ను తటస్థులైన వాళ్ళందరి ఫోన్ నెంబర్ తీసుకోవాలి, అందరినీ కలవాలి. పార్టీ ఆశాభావాలు అందరూ కూడా యాక్టివ్గా పాల్గొనాలి. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా సిద్ధంగా ఉండాలి. అతి తొందరలో బూత్ స్థాయిలో కూడా గతంలో కూర్చున్న బూత్ ఏజెంట్లను మొత్తం కూడా మనం యాక్టివ్ చేసుకోవాలి. బూత్ ఏజెంట్లను మొత్తం యాక్టివ్ చేసుకొని పార్టీ నిర్మాణము సర్వ సమగ్రంగా చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఓటర్ లిస్టును కూడా మనం చెక్ చేసుకొని ఎంతమంది ఓటర్లు ఎక్కడ పోయారు, ఏం కథ, చనిపోయిన వాళ్ళు ఎంతమంది, ఖాళీ చేసిన వాళ్ళు ఎంతమంది, ఎక్కడెక్కడ ఉన్నారు మొత్తము ఇన్సెంటివ్గా పూర్తిగా వాళ్ళను రికార్డ్ చేయాల్సిందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఎన్నికలు అది జనవరిలో వచ్చినా, ఫిబ్రవరిలో వచ్చినా, మార్చిలో వచ్చినా, ఎప్పుడు వచ్చినా మరి కేటీఆర్ గారు కార్యకర్తలు సిద్ధంగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా జిహెచ్ఎంసీలో ఎన్నడూ కూడా పెర్ఫార్మెన్స్ చూపించలే. రెండు వేల రెండులో కేవలం ఇరవై రెండు సీట్లు, అప్పుడు వంద సీట్లే ఉండే ఎంసీహెచ్ ఉన్నప్పుడు. తర్వాత జిహెచ్ఎంసీ అయినప్పుడు జిహెచ్ఎంసీ అయినప్పుడు యాభై రెండు సీట్లు నూట యాభైలా. మరి అదేవిధంగా తర్వాత వచ్చేసి రెండు వేల పదహారులో రెండు సీట్లు, రెండు వేల ఇరవైలో రెండు సీట్లు. కాబట్టి వాళ్ళు కుట్రపూరితంగా డివిజన్లు ఇష్ట వ్యక్తంగా చేసారు. కేంద్ర ప్రభుత్వం అయితే ఎస్ఐఆర్ స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ చేస్తున్నారు. ఓటర్ లిస్టును తీసుకొని ఒక్కొక్క ఇంటికి వచ్చి వాళ్ళు చెక్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు జనవరి ఫస్ట్ నుంచి. జనవరి ఫస్ట్ నుంచి వచ్చి చెక్ చేస్తే ఒకరొకరు చనిపోయిన వాళ్ళ ఓట్లు ఎన్నో ఉన్నాయి. ఎల్బీ నగర్లో మనం అనుకుంటున్నాం నలభై ఎనిమిది శాతం యాభై శాతం పోలింగ్ అవుతుందని, కానీ ఇరవై ఐదు శాతం మంది ఓట్లు కిరాయిలో వెళ్ళిపోయినా గత ఐదారు ఎన్నికల నుంచి కంటిన్యూ అట్లే ఉంటున్నాయి ఓట్లు. వాళ్ళ ఓట్లు తీసేయలే, చనిపోయిన వాళ్ళ ఓట్లు తీసేయలే. ఒక్కొక్క మనిషి ఐదైదు ఓట్లు ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు రాజ రాహుల్ గాంధీ పోయి బీహార్లో అంతా లొల్లి పెట్టినా కానీ కరెక్ట్గా ఎస్ఐఆర్ చేస్తే వాళ్ళ మాట చెల్లదు. కాబట్టి ఎస్ఐఆర్ కంటే ముందే ఈ క్రతువు ముగించాలని చెప్పి కుట్రపూరితంగా చేస్తున్నారు. కాబట్టి మన టీఆర్ఎస్ శ్రేణులు సిద్ధంగా ఉండాలి. ఏ ఎన్నికలు వచ్చినా ఎల్బీ నగర్లో అత్యధిక స్థానాలతో టీఆర్ఎస్ పార్టీ గెలవాలి. మన సుధీర్ అన్న మాట ప్రకారం గెలిచి కేటీఆర్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి బహుమతికి ఇవ్వాలని చెప్పి కృషి చేస్తున్నాం. గతంలో బీజేపీ వాళ్ళు ఏం పనిచేసారో మీ అందరికీ తెలుసు, టీఆర్ఎస్ ఏం పనిచేసిందో ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు జరిగే ఫైనల్ ఎగ్జామ్లో మనం వాళ్ళ ప్రజలే నిర్ణయిస్తారు. కాబట్టి తప్పకుండా అందరూ యాక్టివ్ ఉండాలని చెప్పి వీడియో ద్వారా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం.